భవానీపురం అనే చిన్న గ్రామంలో దుర్గాదాసు అనే పాతికేళ్ల యువకుడు ఉండేవాడు. అతను ఒక అనాథ. చిన్నప్పుడే ప్రమాదవశాత్తు తల్లిదండ్రుల్ని కోల్పోయాడు. నా అన్న వాళ్ళు ఎవ్వరూ చేరదీసి ఒక్క ముద్ద కూడా పెట్టేవారు కాదు. దుర్గాదాసు తోపుడు బండి మీద గాజులు వేసుకుని ఊరూరా తిరుగుతూ అమ్ముకుంటూ వాటితో వచ్చే డబ్బులతో జీవనం సాగిస్తూ ఉండేవాడు. దుర్గాదాసు అసలు పేరు రామభద్రుడు. అతను దుర్గమ్మకు పరమభక్తుడు. ఒక రోజులో కొన్ని వేల సార్లు దుర్గమ్మను తలుచుకుంటూ ఉండేవాడు. అతను ఏ పని చేస్తున్నప్పటికీ దుర్గమ్మ దుర్గమ్మ అనుకుంటూ చేసేవాడు. దుర్గమ్మకు దాసుడిగా బ్రతుకుతూ ఉండేవాడు. అందుకు అతన్ని దుర్గాదాసుడు అని ఊరిలో అందరూ పిలిచేవారు. ఓ దుర్గాదాసు, పచ్చరంగు గాజులు కావాలి, రేపు తీసుకునిరా.
సరే అమ్మా, రేపు తీసుకువస్తా.
అలా రోజులు గడుస్తూ ఉండేవి. ఒకరోజు దుర్గాదాసు గాజులు అమ్మడం కోసం పొరుగురు ప్రయాణమయ్యాడు. కాని ఎందువల్లో ఆ రోజు ఆ ఊరిలో ఎవ్వరూ గాజులు కొనలేదు. గాజులు అమ్మితే గాని ఆ రోజు అతనికి పూట గడవని పరిస్థితి. కనీసం తినడానికి చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. రోజంతా గ్రామంలో తిరిగి తిరిగి దుర్గాదాసు బాగా అలసిపోయాడు.
ఈరోజు ఎవ్వరూ గాజులు కొనేలా లేరులే. ఇంకా తిరగడం కూడా అనవసరం. నేను తిరిగి ఇంటికి వెళ్ళిపోతాను. ఈరోజు నాకు పస్తులుండడం తప్పదేమో
అని చెప్పి చిన్నగా తన ఊరికి ప్రయాణమయ్యాడు. ఇలా వెళ్తూ ఉండగా కొంత దూరం వెళ్ళాక బాగా అలసిపోయి పార్వతీపురం అనే ఒక గ్రామంలో ఒక చెట్టు దగ్గర ఆగుతాడు. ఆ చెట్టు దగ్గర ఒక దుర్గాదేవి విగ్రహం దుర్గాదాసుకి కనిపిస్తుంది. ఆ చెట్టు ముందే ఒక పెద్ద చెరువు ఉంటుంది.
అయ్యో, ఈరోజు ఒక్కరు కూడా గాజులు కొనలేదు. నాకేమో నీరసంగా ఉంది. ఈరోజు నేను పస్తుండటమేనా? అమ్మా దుర్గమ్మ, ఈరోజు ఏంటి నా పరిస్థితి
అని చెప్పి ఆకలితో అలా అక్కడ కూర్చుండిపోయాడు. అలా కూర్చున్నంతసేపు దుర్గమ్మ దుర్గమ్మ అని తలుచుకుంటూనే ఉన్నాడు.
అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ.
దుర్గాదాసుకి చెరువు మెట్ల దగ్గర నుండి ఒక గొంతు వినిపిస్తుంది.
ఓ గాజులబ్బి, నాకు గాజులు వేస్తావా?
ఎవరు పిలుస్తున్నారు? ఎవరూ లేరు కదా. నేను ఇప్పుడే కదా చూశాను.
అని అనుకుని లేచి చుట్టూ చూస్తాడు. ఇంతలో అక్కడ ఒక పాప కూర్చుని ఉంటుంది.
ఓ గాజులబ్బి, నాకు గాజులు వేస్తావా
అని అడుగుతుంది. వెంటనే దుర్గాదాసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది.
నా పేరు దుర్గాదాసు. మా ఊర్లో నన్ను అందరూ దుర్గాదాసు అని పిలుస్తారు.
అవునా, నాకు తెలియదు కదా, అందుకే గాజులబ్బి అని పిలిచాను. నా పేరు దుర్గాదేవి.
అవునా తల్లి, చాలా చక్కటి పేరు. నాకు చాలా చాలా ఇష్టమైన పేరు. సరే అమ్మా, ఏ గాజులు వేయమంటావు?
నాకు రెండు చేతులు నిండా ఎర్రని గాజులు వేయండి.
దుర్గాదాసు పాప రెండు చేతుల నిండా ఎర్రని గాజులు వేస్తాడు.
దుర్గాదాసు, ఎంత అయ్యింది గాజులకి?
రూపాయి అయ్యిందమ్మా.
ఆ పాప ఏదో లోపల డబ్బులు ఉన్నట్లు మొత్తం అటూ ఇటూ వెతికేసి,
అయ్యో, నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు. ఒక పని చేయి, నీ గాజులు నువ్వు తీసేసుకో. మళ్ళీ నువ్వు ఇటువైపు వచ్చినప్పుడు గాజులు వేయించుకుంటాను.
అయ్యయ్యో, వేసిన గాజులు తీయకూడదమ్మా. పర్లేదులే, నేను ఎప్పుడూ ఇటువైపే తిరుగుతూ ఉంటాను. సరే, ఈసారి వచ్చినప్పుడు నాకు డబ్బులు ఇద్దువు గాని.
సరే, దీనికి ఒక ఉపాయం ఉంది. ఒక పని చెప్తాను, ఆ పని చేయండి, మీకు డబ్బులు వస్తాయి. మా నాన్నగారి పేరు విశ్వనాథం. కొంచెం ముందుగా ఉన్న శివాలయం పక్కన ఉన్న ఇల్లే మాది. మీరు అక్కడికి వెళ్ళి మా నాన్నగారిని డబ్బులు అడిగి తీసుకోండి.
సరేనమ్మా, నేను వెళ్ళి మీ నాన్నగారి దగ్గర ఈ గాజులకి డబ్బులు తీసుకుంటాను
అని చెప్పి బయలుదేరతాడు. బయలుదేరగానే ఆ పాప ఇలా అంటుంది.
మీ అమ్మాయి ఇలా గాజులు వేయించుకుంది అని చెప్పావనుకో, వెంటనే అమ్మాయా గిమ్మాయా, నాకు అసలు పిల్లలే లేరు అని అంటారు. ఆయన అలా అన్నారని నువ్వు భయపడిపోకు. ఆయనకి నాకు చిన్న గొడవ అయ్యిందిలే, నేను ఆయన అలిగాం, మాట్లాడుకోవట్లేదు, అందుకని అలానే అంటారు. నువ్వేం పట్టించుకోకు, అయినా పర్లేదు, మళ్ళీ అడుగు.
సరేనమ్మా, మీ నాన్న విశ్వనాథం గారిని అలాగే అడుగుతాను
అని చెప్పి బయలుదేరతాడు.
ఆగాగు దుర్గాదాసు, నువ్వు డబ్బులు అడగగానే ఆయన నా దగ్గర కానీ పైసలు లేవు, రూపాయి నేను అక్కడి నుంచి తెచ్చి ఇవ్వగలను అని అంటారు. మళ్ళీ నువ్వు బెదిరిపోకు. ఎడమవైపు గదిలో పూజా మందిరం ఉంది. ఆ పూజా మందిరంలో ఒక డబ్బా ఉంది. ఆ డబ్బాలో ఒక రూపాయి ఉంది. ఆ రూపాయిని ఇమ్మని అడుగు.
సరేనమ్మా, మీ నాన్న విశ్వనాథం గారిని అలాగే అడుగుతాను. నా గాజుల బండిని ఇక్కడ చూస్తూ ఉండమ్మా. నాకు ఈ బండిని గెంటుకుంటూ వెళ్లే ఓపిక కూడా లేదు. ఉదయం నుండి ఏమీ తినలేదు.
సరే దుర్గాదాసు, నీ బండిని నేను జాగ్రత్తగా చూస్తూ ఉంటాను. నువ్వు వెళ్ళి మా నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకొని త్వరగా రా.
సరేనమ్మా
అని చెప్పి బయలుదేరుతాడు. విశ్వనాథం కూడా ఒక మహాభక్తుడు. వివాహమై ఎన్నో సంవత్సరాలైనా పిల్లలు లేక బాధపడుతూ ఉంటాడు. దుర్గమ్మ, నువ్వే నాకు కూతురుగా రా అమ్మా అని రోజూ మ్రొక్కుకుంటూ ఉంటాడు.
అమ్మా పరమేశ్వరి, అఖిలాండేశ్వరి దుర్గమ్మ, నాకు ఒక బిడ్డను ప్రసాదించు తల్లి. నాకు నువ్వే కూతురుగా రావాలి తల్లి.
కొంతసేపటికి దుర్గాదాసు ఆ పాప చెప్పిన శివాలయం పక్కన ఉన్న ఇంటి వద్దకు వచ్చి,
అమ్మా, అమ్మా,
ఆ ఇంటి నుండి ఒక ఆవిడ బయటకు వచ్చి, ఏంటి నాయనా, ఎవరు కావాలి?
అమ్మా, నేను అయ్యగారితో మాట్లాడాలి, ఒక్కసారి పిలుస్తారా?
ఆయన పూజలో ఉన్నారు, కొంచెం సేపు కూర్చోండి
సరే అమ్మా, అయ్యగారు వచ్చే వరకు ఇక్కడే వేచి ఉంటాను
అని చెప్పి విశ్వనాథం వచ్చే వరకు దుర్గమ్మని తలుచుకుంటూ ఆ ఇంటి బయట కూర్చుంటాడు. కొంతసేపటికి పూజ పూర్తి చేసుకుని విశ్వనాథం బయటికి వస్తాడు.
ఎవరివయ్యా నువ్వు? ఏంటి సంగతి? ఎందుకోసం వచ్చావు? అయ్యా, నా పేరు దుర్గాదాసు. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ గాజుల వ్యాపారం చేసుకుంటూ ఉంటాను. చెరువు కట్ట దగ్గర మీ అమ్మాయి కూర్చుని ఉంది. గాజులు వేయించుకుందయ్యా. ఒక రూపాయి అయ్యింది. మీ దగ్గర తీసుకోమని చెప్పిందయ్యా.
పాప గాజులు వేయించుకుందా? రూపాయి నన్ను ఇమ్మని చెప్పిందా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? నాకు అసలు పిల్లలే లేరు. అమ్మాయి ఎక్కడి నుండి వచ్చింది?
మీరు పిల్లలు లేరు, నాకు ఆడపిల్లలు అసలే లేరని అంటారని ఆ పాప ముందే చెప్పిందయ్యా.
ఏమిటి, ఆ మాట కూడా ముందే చెప్పిందా?
అవునయ్యా, మీ ఇద్దరికీ ఏదో గొడవయిందంట కదా, మీ ఇద్దరూ మాట్లాడుకోవడం లేదంట కదా. సరేలే అయ్యా, నాకు డబ్బులు ఇస్తే నేను మా ఊరు వెళ్తాను. నా గాజుల బండి కూడా మీ అమ్మాయి దగ్గరే ఉంచి వచ్చాను. ఆలస్యం అవుతుంది. నా రూపాయి నాకు ఇవ్వండి అయ్యా.
నా దగ్గర పైసా లేదు. నేను రూపాయి ఎక్కడి నుండి తెచ్చివ్వను?
అయ్యా, మీరు ఈ మాట కూడా అంటారని చెప్పిందయ్యా మీ అమ్మాయి. అందుకనే మీ ఇంట్లో ఎడమవైపు గదిలో పూజా మందిరం ఉంది కదా, ఆ పూజా మందిరంలో ఒక డబ్బా ఉందంట. ఆ డబ్బాలో ఒక రూపాయి ఉందని చెప్పిందయ్యా.
ఏమిటి, మా పూజా మందిరంలో ఏముందో కూడా చెప్పిందా?
అవునయ్యా, అలాగే చెప్పింది. మీరు వెళ్ళి అందులో ఉన్న రూపాయి తెచ్చి నాకు ఇవ్వండి. అయ్యా, నేను వెళ్ళిపోతాను.
ఆగు, చూస్తాను, లేకపోతే అప్పుడు చెప్తాను
అని చెప్పి విశ్వనాథం లోపలికి వెళ్ళి పూజా మందిరం దగ్గర వెతుకుతాడు. అక్కడ ఆశ్చర్యంగా ఒక డబ్బా కనిపిస్తుంది. అది చూసిన ఆయనకి చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ డబ్బా తీసి చూస్తే దాంట్లో ఒక్క రూపాయి ఉంటుంది. ఆ రూపాయిని బయటికి తీస్తాడు. తీసిన వెంటనే అందులో మరొక రూపాయి వస్తుంది. ఆ రూపాయి కూడా తీసిన వెంటనే మరొక రూపాయి వస్తుంది. ఇలా వస్తూనే ఉంటాయి. విశ్వనాథం మనసులోకి ఒక ఆలోచన వస్తుంది.
ఇది నిజంగా పాప చెప్పిన మాటేనా? ఇది నిజంగా అమ్మ మాయ కాదు కదా
అని ఒక అనుమానం వచ్చి, ఈ డబ్బులు వద్దు, ఏమీ వద్దు, ముందు ఆ పాపని చూసి రావాలి అని అవన్నీ అక్కడే పడేసి ఆయన చాలా ఆతృతగా పరిగెట్టుకుంటూ బయటకు వచ్చి,
దుర్గాదాసు, అక్కడ ఆ పాప ఉందన్నావు కదా, ఆ పాపను నాకు చూపిస్తావా?
ఆ పాపను నేను చూపించడమేంటయ్యా? ఆ పాప మీ అమ్మాయే కదా.
అయ్యో, ఆ పాప నా కూతురు కాదయ్యా, ఈ సకల సృష్టిని సృష్టించిన అమ్మయ్యా. ఆ అమ్మ నా కూతురని చెప్పింది. పద వెళ్దాం, తొందరగా పద
అని చెప్పి దుర్గాదాసు చెయ్యి పట్టుకుని లాక్కుని పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇద్దరూ వెళ్లే దారిలో,
ఏమిటయ్యా మీరు చెప్పేది? మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
అయ్యో, నీకు ఇంకా అర్థం కాకపోవడమేంటి? ఆవిడ పసిపాప కాదురా, మన అమ్మ దుర్గమ్మ.
ఆ మాటలు విన్న దుర్గాదాసుకి నోట మాట రాదు. అలా పరిగెత్తుతూ ఉంటారు.
ఏమయ్యా, నన్ను అమ్మ విశ్వనాథం అని పేరు పెట్టి పిలిచిందా? నిజం చెప్పు.
అవునయ్యా, మిమ్మల్ని పేరు పెట్టి చెప్పింది. లేకపోతే నాకు మీ పేరు ఎలా తెలుస్తుంది చెప్పండి.
అవునా, నిజంగానా? విశ్వనాథం గారి అమ్మాయినని చెప్పిందా?
అవునయ్యా, మీ అమ్మాయనే చెప్పింది.
ఎంతటి అదృష్టం, ఎంతటి అదృష్టవంతుడవయ్యా నువ్వు.
నేను అదృష్టవంతుడిని అంటారేంటయ్యా?
మరి నువ్వు అదృష్టవంతుడే కాకపోతే ఎన్ని జన్మల పుణ్యఫలం చెప్పు. ఆ తల్లిని కళ్ళారా చూశావు, నీ చేతులతో ఆ తల్లిని ముట్టుకున్నావు, ఆ తల్లికి చేతుల నిండా గాజులు వేశావు. నువ్వు ఎంతటి అదృష్టవంతుడివో కదా.
దుర్గాదాసు బోరుని ఏడుస్తూ,
అయ్యా, నేనెక్కడ అదృష్టవంతుణ్ణి? నా అంత దురదృష్టవంతుడు ఎక్కడైనా ఉంటారా? ఉదయం లెగిస్తే అమ్మ అనే పదాన్ని పట్టుకొని అమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ అని పిలుస్తూనే ఉంటాను నేను. ఆ అమ్మ అక్కడ ఉన్నా నేను దుర్గమ్మ అని తెలుసుకోలేని దౌర్భాగ్యుడను. నేను ఎలా అదృష్టవంతుణ్ణి అయ్యగారు?
కొంతసేపటికి వారిద్దరూ చెరువు వద్దకు వచ్చి ఆగుతారు. అక్కడ గాజుల బండి అలానే ఉంటుంది, కానీ అక్కడ ఎవ్వరూ ఉండరు.
ఎక్కడ కూర్చుంది చెప్పు, అమ్మ ఎక్కడ కూర్చుంది?
ఆ అమ్మాయి ఇక్కడే కూర్చుందయ్యా, ఇక్కడే కూర్చుంది. ఆ చెట్టు కింద నేను కూర్చుంటే ఇక్కడికి నన్ను పిలిచింది. నేను అక్కడికి వెళ్ళి ఆ పాపకి గాజులు వేశాను.
చాలాసేపు ఆ చుట్టుపక్కల దుర్గమ్మ దుర్గమ్మ ఎక్కడున్నావు అని ఏడుస్తూ ఆతృతగా పెద్ద గొంతుతో అమ్మని వెతుకుతూ ఉంటారు.
అమ్మా దుర్గమ్మ, దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు?
అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు?
ఆ చుట్టుపక్కల దుర్గమ్మను చూస్తారు, ఎక్కడా కనిపించదు.
దుర్గమ్మ నీకు కనిపిస్తే నువ్వు నన్ను పిలువు, నాకు కనిపిస్తే నేను నిన్ను పిలుస్తాను
అని అనుకుని ఇద్దరూ చెరువుకు చెరో పక్కకు వెళ్ళి,
అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు?
అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు?
అమ్మా అమ్మా అని ఏడుస్తూ ఆతృతగా పెద్ద గొంతుతో అమ్మని పిలుస్తూ వెతుకుతూ ఉంటారు. ఎంత వెతికినా ఎటువైపు చూసినా ఆ అమ్మ కనిపించదు. కనిపించకపోయేసరికి ఇద్దరికీ విపరీతమైన దుఃఖంలో మునిగిపోయి ఆ ఇద్దరూ మళ్ళీ కలిసి ఒకే చోటకి చేరి,
అయ్యో, ఆ అమ్మ కనిపించలేదుగా, ఎంతటి దురదృష్టవంతులం మనం
అని ఇద్దరూ ఏడుస్తూ పెద్దగా పిలుస్తూ ఉంటారు.
అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు?
అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు? అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ ఎక్కడున్నావు?
అప్పుడే ఒక విచిత్రం జరుగుతుంది. ఇంతలో అక్కడ ఉన్న దుర్గమ్మ విగ్రహం నుండి ఒక దివ్య తేజస్సుతో దుర్గమ్మ ప్రత్యక్షమవుతుంది.
అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ,
అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ
అని ఆర్తిగా పిలుస్తూ ఉంటారు. మీ ఇద్దరూ నన్ను ఎంతో ఆర్తితో రోజు పిలుస్తూ ఉంటారు. మీ ఇద్దరి భక్తికి నేను మురిసిపోయేదాన్ని. మీకు ఇక మోక్షాన్ని ఇవ్వదలిచాను అని చెప్పి దుర్గమ్మ దుర్గాదాసును విశ్వనాథంను తనలో ఐక్యం చేసుకుంటుంది. ఓం దుర్గాదేవి అయి నమః.
ఇలాంటి మరెన్నో కథల కోసం ఆరాధ్య టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.